హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చి బంగాళదుంప మిల్లీమేకర్ క్యారెట్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇవాళ సండే కదండి, పిల్లలు టిఫిన్లో సరదాగా ఏమన్నా చేయమన్నారు. ఈ చపాతీ మిల్లీమేకర్ కర్రీ చేశాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. రోజు దోశ ఇడ్లీ కదండి తింటారు, ఇలా మధ్య మధ్యలో చేసి పెట్టుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. గోధుమ పిండిలో సరిపడా సాల్ట్, ఒక 2 చెంచాల ఆయిల్, వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపి ఒక గంట పక్కన పెట్టేసుకుంటే చపాతీ చాలా స్మూత్గా వస్తుందండి. ఈ లోపు కర్రీకి కావాల్సిన రెడీ చేసేసుకోవచ్చు. ఒక ఉల్లిపాయ, ఒక క్యారెట్, ఒక టమాటా, 3 పచ్చిమిర్చి, 2 బంగాళదుంపలు కట్ చేసి రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నెలో నీళ్ళు తీసుకొని కొంచెం నీళ్ళు వేడెక్కాక మిల్లీమేకర్ కూడా వేసేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గిన్నె తీసుకొని 3 చెంచాలు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వేపుకోవాలి. ఇలా వేగాక క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని బంగాళదుంప ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగాక టమాటా ముక్కలు వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకుందాం. మసాలాకు రెడీ చేసుకోవాలండి. చిన్న అల్లం ముక్క, చిన్న కొబ్బరి ముక్క, కొంచెం వెల్లుల్లిపాయలు, కొంచెం గసగసాలు వేసుకొని మెత్తగా ముద్దలా నూరుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ నూరుకోవాలండి, అప్పుడు మెత్తగా ముద్దలాగా అవుతుంది. ఇందాక నానబెట్టుకున్న మిల్లి మేకర్లోంచి వాటర్ అంతా పిండేసుకుని గిన్నెలోకి తీసుకోవాలి. ఈ మిల్లి మేకర్ వేసుకొని మనం నూరు పెట్టుకున్న అల్లం ముద్ద కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. సరిపడా ఉప్పు, ఒక చెంచా కారం వేసుకొని కలుపుకొని కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టేసుకుందాం. కొంచెం ఉడికాక ఒక అర చెంచా గరం మసాలా వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇలా దగ్గరికి అయ్యాక కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో రుచికరమైన బంగాళదుంప మిల్లీమేకర్ క్యారెట్ కర్రీ రెడీ. ఇప్పుడు చపాతీ కూడా రెడీ చేసేసుకోవచ్చండి. ఇలా చేసుకుంటే చపాతీ కొంచెం స్మూత్గా ఉంటుందండి. అంతేనండి, ఎంతో రుచికరమైన చపాతీ మిల్లీమేకర్ కర్రీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.